ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. అంబర్పేట నూతన తహసీల్దార్గా వీరాబాయి శనివారం బాధ్యతలను స్వీకరించారు. గతంలో ఇక్కడ తహసీల్దార్గా పనిచేసిన భిక్షపతి సంగారెడ్డికి బదిలీ అయ్యారు. భిక్షపతి స్థానంలో నూతన తహసీల్దార్గా వీరాబాయిని నియమిస్తూ కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో వీరాబాయి భువనగిరి కలెక్టరేట్ కార్యాలయం, భూదాన్ పోచంపల్లి మండలంలో తహసీల్దార్గా పనిచేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ మండల కార్యాలయానికి వచ్చే ప్రజలకు సకాలంలో పనులు జరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. మండలంలోని ప్రభుత్వ భూముల పరిరక్షణకు కృషి చేస్తామని ఆమె తెలిపారు. ప్రజలు పనుల కోసం దళారులను ఆశ్రయించవద్దని, పనుల్లో జాప్యం జరిగితే తనను సంప్రదించాలని తహసీల్దార్ కోరారు.
నేను నేను ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకి సేవ చేస్తానని తెలియజేస్తున్నాను. ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను కాబట్టి ఎలాంటి సమస్య అయినా నా దృష్టికి తీసుకొస్తే నేను వెంటనే దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను.
సర్టిఫికేట్స్ కూడా సకాలంలో అందుతలేవు. ప్రజలు కూడా.
అలా ఏమి ఉండదండి. ఇక నుంచి నేను అప్డేట్ ఎప్పటికప్పుడు ఏ రోజు ఎన్ని సర్టిఫికేట్స్ వచ్చినాయి చూసి దాని పీరియడ్ ఉంటుంది మనకి సర్టిఫికేట్స్ది. ఆ పీరియడ్ ప్రకారం ఆ period with in the stipulated పీరియడ్లోనే నేను కంప్లీట్ చేయడానికి అందరి ప్రజలకి అందరికి తెలియజేస్తున్నాను. కొత్త భూములు ఉన్నా కానీ మేము ఆ కాపాడుతామండి. అలాంటి ఎంక్రోచ్మెంట్స్ ఏమి ఉన్నా కానీ మేము అవన్నీ చూసుకొని క్లియర్ చేస్తాం. అలాంటిది ఏమీ ఉండదు.
జేఎన్ఎన్యూఆర్ఎం దాంట్లో కూడా
అ- అవన్నీ నా ఈరోజు జాయిన్ అయినా కాబట్టి దాని మీద ఒకసారి ఫైల్ చూసినాక నేను చెప్తాను.
ప్రజలకు మీరు ఇచ్చే సూచన?
ఏది ఉన్నా కానీ, మీ సమస్య ఉన్నా కానీ నాకు పర్సనల్గా వచ్చి నాకు తెలియజేయగలరని చెప్తున్నాను.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
టైమింగ్స్ అలా ఏముండదు. నేను ఎర్లీగానే వస్తాను. లేట్ అవర్స్ కూడా పనిచేస్తాను.